ఏలూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతాల్లో విష జ్వరాలు విజృంభిస్తున్నాయి. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు జ్వరాల బారిన పడుతున్నారు. ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. టైఫాయిడ్ కేసులు అధికంగా వస్తున్నాయని, ఎవరికీ ఎలాంటి ప్రమాదం లేదని వైద్యులు చెబుతున్నారు.
ఏలూరు జిల్లాలోని మన్యం ప్రాంతాల్లో విష జ్వరాలు అంతకంతకు పెరుగుతున్నాయి. వాంతులు, విరేచనాలు, నీరసం, జ్వరం వంటి లక్షణాలతో బాధితులు సమీప ఆసుపత్రుల్లో చేరుతున్నారు. పరిస్థితి తీవ్రంగా ఉన్నవారు ప్రభుత్వ ప్రాంతీయ ఆసుపత్రులకు క్యూ కడుతున్నారు. రక్త పరీక్షలో ఎక్కువ మందికి టైఫాయిడ్ గా తేలుతోంది. బుట్టాయిగూడెం మండలంలోని రామారావుగూడెం, పట్టెనపాలెం, కండ్రికగూడెం, రెడ్డి గణపవరం ప్రాంతాల్లో జ్వరాల ప్రభావం ఎక్కువగా ఉంది. ఏజెన్సీ ప్రాంతాల నుంచి వచ్చే జ్వర పీడితులతో బుట్టాయిగూడెం ప్రాంతీయ ఆసుపత్రి రద్దీగా మారింది. ఆర్ఎంపీల వద్ద ప్రాథమిక చికిత్స చేయించుకున్న నయం కాని వారు ఇక్కడికొస్తున్నారు.
బాబుకి టైఫాయిడ్ సార్, 2 రోజులు అవుతుంది. మా బాబుకి టైఫాయిడ్ అన్నారు సార్. మేము మళ్ళీ టైఫాయిడ్ అంటే 2 డేస్ అవుతుందండి మేము వచ్చి. టెస్టులు అన్నీ చేస్తారండి. బాగానే వస్తుంది.
బాబుకి టైఫాయిడ్ జ్వరం అని వచ్చామండి. 3 రోజుల నుంచి ఊళ్ళో చేయించాం కానీ ఇంజక్షన్ చేస్తారు, ఏం తగ్గలేదు. మాకు అయితే ఈ హాస్పిటల్ అయితే బాగా చూస్తారని మేము ఇక్కడికి జాయిన్ అయిపోయాం. బాబు ఈ రోజు హెల్తీగా బాగానే ఉన్నాడు.
ఇంటికాడ చేసామండి, తగ్గలేదండి. ఇక్కడికి వచ్చాక బాగానే తగ్గి ఏమన్నా టైఫాయిడ్ అండి, టెస్టులు చేశారండి. టైఫాయిడ్ అని 4 రోజులు ఉండాలమ్మా.
మా బాబుకి టైఫాయిడ్ జ్వరం వచ్చింది. జాయిన్ అయ్యి 4 రోజులు అయింది. జ్వరం బాగా తగ్గిపోయిందండి. 2 రోజులకే తగ్గిపోయింది. నీరసంగా ఉన్నాడని ఉంచారండి. టైఫాయిడ్ జ్వరం.
నాకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది. నిన్న వచ్చాను. ఇక్కడ జాయిన్ అవ్వమన్నారండి. జాయిన్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోమన్నారు. చేశారు, బ్లడ్ టెస్ట్ చేశారు. టైఫాయిడ్ జ్వరం వచ్చింది, జాయిన్ అవ్వమన్నారు. మందులు ఇస్తున్నారు, బాగానే ఉందండి.
మీ అబ్బాయికి టైఫాయిడ్ జ్వరం వచ్చింది మొన్న అండి. అంటే నేను జాయిన్ చేసాం. 3 రోజులు ఉండమన్నారు. టెస్టులు చేశారండి. బ్లడ్ టెస్ట్ చేశారు, మందులు అవి ఇచ్చారు. మామూలుగా హాస్పిటల్లో ఉన్నాడండి. హాస్పిటల్ తీసుకొచ్చి.
డెంగ్యూ, మలేరియా కేసులు కొన్ని రోజులుగా నమోదవుతున్నాయని, ఎక్కువ మంది టైఫాయిడ్ లక్షణాలతో ఆసుపత్రికి వస్తున్నట్లు వైద్యులు తెలిపారు. కలుషిత నీరు తాగడం, చేతులు సరిగా శుభ్రం చేసుకోకపోవడం వల్ల టైఫాయిడ్ వచ్చే అవకాశం ఉందన్నారు.
మనకి ప్రస్తుతానికి కాస్త ఇక్కడ జ్వరం కేసులు ఎక్కువ వస్తున్నాయండి. అందులో కూడా ఎక్కువ కాస్త పేషెంట్స్ వామిటింగ్స్, డయేరియా, కడుపు నొప్పితో జ్వరంతో వస్తున్నారు. వాటిలో ఎక్కువ పరీక్షలు చేపిస్తే మనకి టైఫాయిడ్ జ్వరంగా తేలుతుంది. సీరియస్ కేసెస్ ఏం లేవు, బట్ అందరూ కూడా రికవర్ అవుతున్నారు. టెస్టులు అన్నీ మన దగ్గరే చేపిస్తున్నాం. కావాల్సిన టెస్టులు అది వాళ్ళకి కావాల్సిన మందులు అన్నీ మన దగ్గర అంతా సమానంగా ఉంది, సరిపోయేలాగా ఉంది. ఈ మధ్యలో మలేరియా పెద్దగా లేవండి. నాకు 4-5 కేసెస్ వచ్చినాయి ఈ 13 రోజుల్లో. బట్ అన్నీ కూడా అందరూ ట్రీట్మెంట్ తీసుకుని రికవర్ అయ్యి ఇంటికి వెళ్ళారు. ఎక్కువ ఇది ఏజెన్సీ మారుమూల ప్రాంతాల వల్ల కాస్త దోమలు అధికంగా ఉండే ప్రాంతాల నుంచి మనకి ఈ మలేరియా కేసులు అనేవి రావడం మేము గమనించాము. డెంగ్యూ కేసెస్ అయితే మన దగ్గరికి ఏమి రాలేదండి. టైఫాయిడ్ కూడా కాస్త ఈ వర్షాకాలం ప్రభావం వల్ల కాస్త కలుషితమైన నీరు, ఆహార పదార్థాల వల్ల పేషెంట్ రావడం జరుగుతుంది. అందరూ రికవర్ అయ్యి వెళ్తున్నారు.
ఇటీవలి వర్షాలకు వాతావరణం మారడం, జలాలు కలుషితం అవడం కూడా జ్వరాల విజృంభణకు కారణంగా కనిపిస్తోంది.